మీరు చూస్తున్నారు MR TV Telugu channel Hyderabad. Shri Ganesh foundation ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపు నిర్వహించినట్లు ఫౌండేషన్ నిర్వాహకులు ముకుల్ తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గం 5వ వార్డు కాకాగూడ కమ్యూనిటీ హాల్లో ఈ హెల్త్ క్యాంపును ఏర్పాటు చేసి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేసినట్లు వివరించారు. కంటి పరీక్షలు చేపట్టి కళ్లజోళ్లు అందించామని ముకుల్ వెల్లడించారు. Marredpally Lions Club Medicover hospital వారి సౌజన్యంతో ఉచిత మెగా హెల్త్ క్యాంపు నిర్వహించామని అన్నారు. పేద ప్రజలకు ఉచిత కంటి పరీక్షలు, general physician, orthopaedic, gynaecology, cardiology విభాగాల వైద్యులు ఉచితంగా పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి మందులను కూడా ఉచితంగా పంపిణీ చేసినట్లు స్పష్టం చేశారు. అవసరమైన వారికి కూడా ఉచితంగా ఆపరేషన్ చేయిస్తామని అన్నారు. ఎన్నో ఏళ్లుగా శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా నియోజకవర్గంలో హెల్త్ క్యాంపులను నిర్వహిస్తూ ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నామని అన్నారు.
విచ్చేసినటువంటి పెద్దోళ్ళందరికీ, మీడియా పెద్దోళ్ళందరికీ నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన వార్డ్ 5 కాకగూడ అంబేద్కర్ కమిటీ హాల్లో శ్రీ గణేష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మెగా హెల్త్ క్యాంప్ పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క మెగా హెల్త్ క్యాంప్ బస్సులో ఉన్న పేద కుటుంబాల కోసము, వాళ్ళు హాస్పిటల్ పోకుండా, హాస్పిటల్ ఖర్చులు అఫోర్డ్ చేయకుండా ఇంట్లోనే ఉండిపోతున్నారు. ఇలాంటి ఒక హెల్త్ క్యాంప్ ప్రతి ఒక్క బస్సులో పెట్టి వాళ్ళ ట్రీట్మెంట్ చేయడమే మా ఒక లక్ష్యం. ఈ యొక్క హెల్త్ క్యాంప్ ప్రతి ఒక్క బస్తీలో పెట్టడం జరుగుతుంది. మీ ముందరే మీరు ఆల్రెడీ చూసినారు, నాన్నగారు ఎన్ని సేవా కార్యక్రమం చేసినారు. నేను కూడా అట్లనే చేస్తూ పోతాను. దానికి మీ అందరు ఆశీర్వాద్ కోరుకుంటున్నాను. ఈరోజు హెల్త్ క్యాంప్కి సపోర్ట్ చేసినటువంటి Medicover hospital, Lions Club Marredpally, ఇంకా మా ఎస్జిఎఫ్ టీమ్, కాకగూడ యూత్ అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Sankatahara Chaturthi సందర్భంగా భావనా కాలనీ గణేష్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు కంటోన్మెంట్ నామినేటెడ్ సభ్యురాలు నర్మదా మల్లికార్జున్ తెలిపారు. పూజల అనంతరం దేవాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. ఆలయ పూజారులు ఆమెకు ఆశీస్సులు అందజేశారు. అనంతరం అయ్యప్ప భక్తులకు అల్పాహారాన్ని నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి దశలోనే క్రీడలపై ప్రత్యేక దృష్టి సారించాలని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు, cantonment sports association chairman Jampana Pratap తెలిపారు. తెలంగాణ ఇంటర్ స్కూల్ ఛాంపియన్షిప్ పోస్టర్ను ఆయన విడుదల చేశారు. ఈ నెల 17 నుండి 19 వరకు సరూర్ నగర్ స్టేడియంలో కొంచెం స్పోర్ట్స్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి తెలంగాణ ఇంటర్ స్కూల్ స్పోర్ట్స్ ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహిస్తున్నట్లు వివరించారు. పాఠశాలల్లో చదువుతో పాటు క్రీడలకు ప్రాధాన్యం ఇవ్వాలని అన్నారు. విద్యార్థి దశ నుంచే ఆటలపై మక్కువ పెంచుకోవాలని సూచించారు. క్రీడలకు, క్రీడాకారులకు సమాజంలో మంచి గుర్తింపు లభిస్తోంది. ప్రైవేటు పాఠశాల యాజమాన్యం సైతం క్రీడలను ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొంచెం స్పోర్ట్స్ డెవలప్మెంట్ సంస్థ chairman Maheshwar, Bhavani Prasad, seven sports director Venkatesh, physical director Sudheer, Prem Kumar, Mudiraj, Narasimha, Narender తదితరులు పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MR TV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.